హలో అండి, నా పేరు సంధ్య. ఈ వీడియోలో నేను మీతో cosrx snail mucin essence మన స్కిన్ మీద ఎలా యూస్ చేయాలో కరెక్ట్ అయిన మెథడ్ షేర్ చేస్తానండి. మొదటి స్టెప్ వచ్చి మీ ఫేస్ని మీరు బాగా క్లెన్స్ చేసుకోండి. ఫేస్ క్లీన్గా ఉంటేనే దాని మీద రాసిన స్కిన్ కేర్ ఇంగ్రీడియంట్స్ బాగా ఎఫెక్టివ్గా ఉంటుంది. సపోజ్ మీ ఫేస్ మీద మేకప్ ఉంటే మీరు మేబీ డబుల్ క్లెన్జింగ్ చేయాల్సి ఉంటుంది. డబుల్ క్లెన్జింగ్ అంటే మొదట ఆయిల్ క్లెన్జర్తో క్లెన్స్ చేసి దాని మీద ఒక రెగ్యులర్ క్లెన్జర్ యూస్ చేయాలి. అలా చేసినప్పుడు మేకప్ అంతా బాగా వచ్చేస్తుంది. బాగా వచ్చినప్పుడే అది ఫేస్ క్లీన్గా ఉంది అని అర్థం. క్లెన్స్ చేశాక మీ ఫేస్ని మీరు టవల్తో డ్రై చేయండి. ఇలా ఇలా డ్రై చేయనక్కర్లేదండి, జెంటిల్గా ప్యాట్ చేస్తేనే చాలు. కానీ మీ ఫేస్ కంప్లీట్గా డ్రై అయ్యేలాగా డ్రై చేయొద్దు. ఫేస్ని కొంచెం డ్యాంప్గా ఉంచండి. అంటే నీళ్ళు కారేంత వెట్నెస్ వద్దు, ఏదో కొద్దిగా అలా వెట్గా ఉన్నట్టుగా ఉంచేసారంటే దాని మీద రాసే స్కిన్ కేర్ ఇంగ్రీడియంట్స్ బాగా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఎందుకంటే ఆ డ్యాంప్నెస్ ద్వారా ఆ ఇంగ్రీడియంట్స్ కొంచెం లోపలికి పెనిట్రేట్ అయ్యి బాగా వర్క్ చేస్తుంది. సో స్కిన్ కొద్దిగా డ్యాంప్గా ఉన్నట్టుగా చూసుకోండి. తర్వాత స్టెప్ వచ్చి ఇప్పుడు ఎసెన్స్ రాయడం అండి. మీరు ఆ ఎసెన్స్ని టూ టు త్రీ డ్రాప్స్ ఒక పామ్లో తీసుకోండి. పామ్లో తీసుకుని ఇమీడియట్గా ఇంకో పామ్ దాని మీద పెట్టేసేయండి. సో that దగ్గరికి ఇలా తెచ్చేసుకున్నారంటే ఇందులో నుంచి ఎసెన్స్ కొద్దిగా ఇందులోకి వచ్చేస్తుంది. సో కిందకి ఇది జారకుండా చూసుకోండి. ఇలా రెండు చేతుల్లో ఎసెన్స్ ఉంటుంది కదండి, ఇక్కడ రబ్బింగ్ అంతా ఏమీ చేయనక్కర్లేదు. ఎక్స్ట్రా రియాక్షన్స్ అంతా మనకు అక్కర్లేదు, ఇక్కడ డైరెక్ట్గా ఫేస్కి వెళ్ళాలి. అందుకని త్వరగా ఇక్కడికి ఫేస్కి వచ్చేసేయండి. ఫేస్లో రబ్బింగ్ చేయనక్కర్లేదు, మళ్ళీ జెంటిల్గా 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 ప్యాట్ చేయండి. అంతా ఫేస్ అంతా ప్యాట్ చేయండి. ఆ ప్యాటింగ్ ద్వారా బాగా ఎఫెక్టివ్గా ఉంటుందండి ఎసెన్స్. రబ్బింగ్ ద్వారా ఏం పెద్ద హెల్ప్ ఉండదు, ప్యాటింగ్తోనే బాగా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇంకొక టిప్ వచ్చేయండి, ఈ ఎసెన్స్లో బాగా హైడ్రేటింగ్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. సో ఈ ఎసెన్స్ని మీరు బాత్రూంలో స్నానం చేశాక సపోజ్ మీకు స్టీమ్ ఉందనుకోండి ఆ బాత్రూంలో, అప్పుడు రాసారంటే చాలా హెల్ప్ఫుల్ అండి. ఎందుకంటే ఆ స్టీమ్లో ఉన్న హైడ్రేషన్ అంతా ఈ హైడ్రేటింగ్ ఇంగ్రీడియంట్స్, ఎసెన్స్లో ఉన్న హైడ్రేటింగ్ ఇంగ్రీడియంట్స్ పుల్ చేసి ఆ మాలిక్యూల్స్ అంతా మన స్కిన్ మీదకు తెచ్చేస్తుంది. సో బాత్రూమ్ లోపల యూస్ చేశారంటే స్టీమ్ ఉన్నప్పుడు అది చాలా హెల్ప్ఫుల్ అండి. ఏ ప్రోడక్ట్ అయితే మిగతా ఉంటుందో నెక్కి రాయండి. రాసేటప్పుడు మీరు నోట్లో కంట్లో మాత్రం వెళ్ళనీయకండి, అదొక ఇంపార్టెంట్ థింగ్ అండి. ఈ ఎసెన్స్ రాసేసాక ఒక thirty seconds to one minute wait చేయండి. దాని తర్వాత మీరు ఏదన్నా సీరం రాయాలి అనుకుంటున్నారంటే అది ఇప్పుడు రాయండి. మేబీ నయాసినమైడ్, వైటమిన్ సియో, రెటినాలో. వైటమిన్ సి, రెటినాల్ ఒకే రొటీన్లో యూస్ చేయదండి, ఏదో ఒక్క సీరం యూస్ చేయండి అంతే. ఆ సీరంని ఏదైతే యూస్ చేయాలి అనుకుంటున్నారో అది కొంచెం డ్రాప్స్ తీసుకొని మీ ఫేస్లో జెంటిల్గా ప్యాక్ చేయండి. సీరం ఎప్పుడు ప్యాటింగ్ ఏనండి, రబ్బింగ్ కాదు. ఏదైనా సీరం రాస్తుంటే ఇంకో thirty seconds to minute wait చేయండి, అది లోపలికి స్కిన్ లోపలికి బాగా సోక్ అయ్యేట్టుగా. ఏదో ఒక సీరం యూస్ చేయాలని కంపల్సరీ లేదండి, ఎన్నో రొటీన్స్ ఉన్నాయి.
ఇంకో రొటీన్లో ఇంకో సిరం యూస్ చేయొచ్చు, అన్నీ ఒకే రొటీన్లో యూస్ చేయాలి అని ఏమి రూల్ లేదు. వీడియో ఎడిట్ చేసేటప్పుడు ఒక నోటీస్ చేశానండి, నేను ఇది మర్చిపోయాను చెప్పడానికి, అందుకే డ్రెస్ చేంజ్తో క్విక్ కరెక్షన్ అండి. మీరు యూస్ చేసే vitamin C serum water based vitamin C serum ఉంటే, అంటే మీరు ఇంగ్రీడియంట్ లిస్ట్ చూడండి, అందులో one of the top ingredients usually first ingredient water ఉంటుంది. Water based vitamin C serum అంటే ముందు వైటమిన్ సి సీరంని అప్లై చేసి దాని మీద మీరు COSRX snail mucin essence apply చేయండి. కానీ మీ వైటమిన్ సి ప్రోడక్ట్ సపోజ్ అది ఆయిల్ బేస్డ్ అంటే not water based, అప్పుడు ఇంగ్రీడియంట్ లిస్ట్లో టాప్ మోస్ట్ ఇంగ్రీడియంట్స్ అసలు వాటర్ ఉండదండి అందులో. అలాంటి ప్రోడక్ట్ అయితే ఫస్ట్ మీరు COSRX snail mucin essence use చేసి దాని మీద మీరు వైటమిన్ సి సీరంని యూస్ చేయండి. ఇంకొకటి వచ్చి ఈ COSRX snail mucin essence vitamin C serum use చేయాలని అట్లా ఏం రూల్ లేదండి. మీ స్కిన్ సపోజ్ వైటమిన్ సికి యూస్ అవ్వలేదనుకోండి, అది మీ స్కిన్కి కొద్దిగా హార్ష్గా ఉంది అనుకోండి, అప్పుడేనండి ఈ ఎసెన్స్తో మీరు ఒక కుషనింగ్ ఎఫెక్ట్ క్రియేట్ చేస్తారు. మీ స్కిన్ బాగా యూస్ అయి ఉంటే డైరెక్ట్గా వైటమిన్ సి సీరంని మీరు ఫేస్ క్లెన్స్ చేసుకుని యూస్ చేయొచ్చండి. దాని మీద ఒక మంచి మాయిశ్చరైజరు క్రీమో రాయండి. మంచి మాయిశ్చరైజర్, ఎందుకంటే అందులో ఫ్రేగ్రెన్స్ ఉండకూడదు, తర్వాత ఎసెన్షియల్ ఆయిల్స్, రోజ్ ఆయిల్ అట్లాంటివి ఏమి ఉండకూడదండి. అదంతా మన స్కిన్కి ఇరిటేట్ చేసేసి మోర్ హాని then benefits వస్తాయి. అందుకే ఇంగ్లీష్ తెలుగు రెండు యూస్ చేశాను అక్కడ. ఎనీవే సారీ అండి, బట్ అలాంటివి ఏం లేకుండా ఒక మంచి మాయిశ్చరైజర్ క్రీమ్ యూస్ చేయండి ఫేస్. అంతేనండి. ఫైనల్గా ఇది మీరు మార్నింగ్ టైంలో యూస్ చేశారంటే మోస్ట్ ఇంపార్టెంట్ ప్రోడక్ట్ ఏంటంటే స్కిన్ కేర్లో సన్ స్క్రీన్. సన్ స్క్రీన్ దీని మీద రాసేసండి. ఆ సన్ స్క్రీన్ మోస్ట్ ఇంపార్టెంట్. ఇవన్నీ చేసి సన్ స్క్రీన్ యూస్ చేయలేదంటే ఒక్క యూస్ లేదు. అండ్ మార్నింగ్ టైంలో యూస్ చేస్తే ఆ రెటినాల్ ఆప్షన్ లేదండి, ఎందుకంటే retinol better to use in the night time, అదొకటి గుర్తుంచుకోండి. తర్వాత మీరు ఎప్పుడు స్నెయిల్ మ్యూసిన్ ఎసెన్స్ యూస్ చేయలేదు, నాకు యూస్ చేయాలి అని ఉందంటే డైరెక్ట్గా ఫేస్కి రాయొద్దండి, because అదొక ఆడ్ ఇంగ్రీడియంట్. అందుకని మీరు ఫస్ట్ ప్యాచ్ టెస్ట్ చేసుకోండి, చెవులు వెనక అట్లా రాసుకుని ఎక్కడో ప్యాచ్ టెస్ట్ చేసుకుని మీ స్కిన్ సేఫ్ అన్నప్పుడే ఫేస్కి రాయండి. తర్వాత మీరు సీ ఫుడ్ అలర్జీ ఉంటే మాత్రం స్నెయిల్ మ్యూసిన్ ఎసెన్స్ యూస్ చేయొద్దు, because చాలా మంది సీ ఫుడ్ అలర్జీ ఉన్న వాళ్ళు స్నెయిల్ మ్యూసిన్ ఎసెన్స్ యూస్ చేసినప్పుడు వాళ్ళకి ప్రాబ్లమ్స్ కాజ్ చేస్తున్నాయని చెప్పారు. అంతేనండి, ఇది మంచి ప్రోడక్ట్ అండి, కానీ ఇది ఒక రిప్లేస్మెంట్ కాదండి మాయిశ్చరైజర్కో క్రీమ్కో. ఇది మాయిశ్చరైజర్ క్రీమ్కి ముందు స్టెప్లో రాయాలి. ఇది ఒక్కటి యూస్ చేస్తే మాయిశ్చరైజర్ క్రీమ్ మనకు అక్కర్లేదని మాత్రం ఎప్పుడు అనుకోవద్దండి, because దీని మీద మాయిశ్చరైజర్ క్రీమ్ కంపల్సరీగా రాయాలి. అంతేనండి. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ నాకు ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి. బాయ్ అండి.